మనుషులను నమ్ముకొనుట కంటెను రాజులు నమ్ముకొనుట కంటెను యెహోవాను ఆశ్రయించుట మేలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము మనుషులు నమ్ముకున్నంత కాలం మన స్థితిగతులు, మన పరిస్థితులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటూ ఉంటాయి. కానీ మనము దేవుని నమ్మిన తరువాత దేవుడు మన జీవితాన్ని మారుస్తాడు. నీ పాపాన్ని విడిచిపెట్టాలి, నీ అపరాధాన్ని విడిచిపెట్టాలి, నువ్వు మారు మనసు పొందాలి. నువ్వు చేసే దుర్మార్గపు క్రియలన్నిటిని విడిచిపెడితేనే దేవుడు నిన్ను ఆశీర్వాదాస్పదంగా మారుస్తాడు. అంతే తప్ప మనుషుల వైపు చూశాను, మనుషులు నాకు సహాయం చేయలేదు, ఎవరి వైపు చూశాను, ఎవరు నాకు సహాయం చేయలేదంటే ఎవరు సహాయం చేయరు. నువ్వు మనుషుల వైపు చూసినంత కాలం మనుషులు నీకు సహాయం చేస్తారనుకుంటావు. కానీ ఒకరోజు ఆ మనిషి నిన్ను విడిచిపెడతాడు. కానీ నువ్వు ఆరాధించే దేవుడు ఎన్నడూ కూడా నిన్ను విడిచిపెట్టడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే కీర్తన గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషులు నమ్ముకొనుట కంటేను యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకొనుట కంటేను యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఎవరు నమ్ముకోవాలి? దేవుని నమ్ముకోవాలి, దేవుని వైపు చూడాలి. మనుషుల వైపు చూసినంత కాలం నీ శ్రమలు, నీ ఇబ్బందులు, నీ ఇరుకులు, నీ యొక్క శోధనలు, నీ యొక్క మరణకరమైన పరిస్థితులు ఎన్నో నిన్ను వెంటాడుతూ ఉంటాయి. కానీ నువ్వు ఎప్పుడైతే దేవుని వైపు చూసావో దేవుడు తప్పకుండా నీ జీవితాన్ని మారుస్తాడు. ఆయన నీ వైపు దినవెల్లా చేతులు చాపి ఉన్నాడు. కానీ నువ్వు నీ పాపాన్ని విడిచిపెట్టట్లా, నువ్వు చేసే దుర్మార్గతను విడిచిపెట్టట్లా, నువ్వు చేసే దుష్కార్యాలు విడిచిపెట్టట్లా. నువ్వు పాపం చేస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, నీ ప్రార్థన దేవుడు వినడు. నువ్వు పాపాన్ని విడిచిపెట్టు, నువ్వు చేసే అక్రమాన్ని విడిచిపెట్టు, నువ్వు చేసే అన్యాయాన్ని విడిచిపెట్టు. దేవుడు తప్పకుండా నీ ప్రార్థన వింటాడు, నీకు సహాయం చేస్తాడు. అంతే తప్ప నేను ఇలానే ఉంటానండి అంటే నువ్వు ఎలా అంతకా ఎంతకాలం అలా ఉంటావో నీ జీవితం ఎప్పుడూ అలానే ఉంటుంది. నువ్వు దాన్ని విడిచిపెట్టి చూడు, దేవుడు నిన్ను ఒక నూతన మనిషిగా మారుస్తాడు. ఎవరైతే నిన్ను నిందించారో, ఎవరైతే నిన్ను అవమానపరిచారో వారి ఎదుట దేవుడు నిన్ను ఒక బలమైన సాక్షిగా లేవనెత్తుతాడు. ఎవరైతే నిన్ను అవహేళన చేశారో, హేళన చేసి మాట్లాడారో, ఎవరైతే నిన్ను నిందించారో వాళ్ళ ముందు నిన్ను ఒక గొప్ప వ్యక్తిగా దేవుడు నిలబెడతాడు. నువ్వు చేసే వ్యభిచారాన్ని విడిచిపెట్టు, నువ్వు తాగే తాగుబోతుతనాన్ని విడిచిపెట్టు, నువ్వు తిరిగే దుర్మార్గపు పనులన్నిటిని విడిచిపెట్టు. వాటిని విడిచిపెట్టి సజీవుడైన యేసయ్యను ఆరాధించు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో మార్పు కలిగిస్తాడు. అంతే కాకుండా నేను ఇలానే ఉంటాను అంటే నువ్వు ఎంతకాలం ఉన్నా నువ్వు అలానే ఉంటావు తప్ప నీ జీవితంలో ఆశీర్వాదం అనేది రాదు. నీ జీవితంలో ఆశీర్వాదం రావాలంటే నువ్వు ప్రభువుని ఆరాధించాలి, ప్రభువుని ఘనపరచాలి. అప్పుడు తప్పకుండా నీకు ఆశీర్వాదం వస్తుంది. దేవుడు నిన్ను బలంగా దీవిస్తాడు. ఆయన కృప నీ మీద విస్తారంగా నిలబడుద్ది. ఈ చిన్న మెసేజ్ విన్న తర్వాత దేవుడు నీతో మాట్లాడితే, నీ జీవితం మార్పు కలిగితే, నువ్వు బైబిల్ పట్టుకో, నీ పరిశుద్ధతను కాపాడుకో, ఆ మరణం వరకు నమ్మకంగా ఉండు. దేవుడు తప్పకుండా నీకు జీవ కిరీటం ఇస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.